కరత్ గారికి, తీర్మానాన్ని ప్రవేశపెట్టిన మిత్రులు ఆత్మీయులు కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబాబు గారికి, సిఐటియు భాస్కరణ గారికి, పెద్దలు మా అన్న గొల్లపల్లి దయానందన్న గారికి, బత్తుల రాంప్రసాద్ గారికి, ఇతర సంఘాల బాధ్యులకు, కృపాసాగర్ అన్నకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం కోసం కేవీపీఎస్ మేడ్చల్ రంగారెడ్డి జిల్లా నాయకులు బాలపీర్ బాలు గారు చాలా కృషి చేశారు తనకు, అదేవిధంగా కొమ్ము తిరుపతి గారికి, బాలల సమస్య మీద పనిచేస్తారు, సిఐటి నాయకులకు, డివైఎఫ్ నాయకులకు, బాధిత కుటుంబాలకు చెందిన బాధితుడు తమ్ముడు యాదగిరి, వాళ్ళ అక్క ప్రేమలత, నాన్న రాములు గారికి, తల్లి అమృత గారికి, సత్యమ్మ గారికి, చెన్నమ్మ గారికి, బుడ్డమ్మ గారికి, మిగతా అందరికీ పేరు పేరున జై భీమ్. ఈ సంఘటన సారాంశం, బాధితులతో పాటు స్కైలాబన్న కూడా పోలీసులు బాధితుల పక్షాన ఉండాలని చట్టం చెప్తుంది. ఇవాళ వాళ్ళు కొత్తగా రాసుకున్న చట్టాలు కావచ్చు, పాత చట్టాలు కావచ్చు, కానీ సంఘటన లోపలికి వెళితే మేమేమి అడగకముందే అక్కడ ఎస్ఐ పరమేశ్వర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి ఏం చెప్తాడంటే, ఎనభై రెండు రెండేళ్ల ముసలాయన ఎట్లా కొడతాడు అంటాడు. మేము చెప్పాము అంతకుముందే, అమృతమ్మ వీళ్ళందరూ చెప్పిండు, మహిళలు పనికి పోతే ఏదైనా అక్కడ ఏమైనా ఆలస్యం చేస్తే లేదా ఏదైనా పండు పట్టు తెంపుకుంటే మహిళా కూలీలను, దళిత మహిళలను పట్టుకొని, సిగలు పట్టుకొని, జడలు పట్టుకొని ఒకరికొకరు ముడేసి కొట్టేవాడని చెప్పి వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు చెప్పిన విషయమే మేము ఎస్ఐ మహేశ్వరుడు చెప్పాం. ఎనభై రెండు ఏళ్ళు ఎట్లా అంటే సానుభూతి ఎవరి పక్షాన ఉంది, పోలీసులు ఎవరి పక్షాన ఉన్నారు? తెలంగాణ పోలీసులు అంటే పీపుల్స్ ఫ్రెండ్లీ పోలీసులు అంటారు. మాకు పోలీసులు అంటే వ్యతిరేకత లేదు, కానీ మీ వ్యవహారం చూస్తా ఉంటే మీరు ఎవరి పక్షాన ఉండరో. యాదగిరి కుర్రోడు, పదకొండు సంవత్సరాల కుర్రోడు, ఎనిమిదో తరగతి చదువుకుంటుండు. ఏ నీ ఇంట్లో నీ బంగారాన్ని ఎత్తుకుపోయి వచ్చాడా? ఊర్లలో ఏదైనా చెట్టు కనిపిస్తే ఎవరైనా తెంపుకుంటాడు, నువ్వు తెంపుకోవా? దళితుల భూములలో ఎక్కడైనా ఏమైనా ఉంటే అక్కడ ఏం పండు నీ చేతిలో పోవా? అది మామూలుగా తెంపుకుంటారు ఊర్లలో. ఆ జారాడకాను ఇంకో దగ్గరనో ఇంకో దగ్గరనో ఇంటికి పోయి తెంపుకుంటారు, తినే వస్తువు అది. నీ ఆస్తి గుంజుకున్నట్టు, నీ భూమిని గుంజుకున్నట్టు, నీ ఇంట్లో బంగారం దొంగలించినట్టు అభంశుభం తెలియని పిల్లగాన్ని పట్టుకొని విపరీతంగా తాళ్లతోటి కట్టేసి బంధించడం అంటే ఇది ఒక అగ్రకుల అహంకారానికి ఈ సంఘటన ప్రత్యక్ష సాక్ష్యము, ప్రత్యక్ష నిదర్శనంగా ఇవాళ మనం భావించాల్సి వస్తుంది.
ఎఫ్ఐఆర్ అయినా ఏడు రోజుల్లో బాధితులకు తక్షణ సాయం కావాలి, నిందితులు తక్షణం అరెస్ట్ చేయాలి. దాన్ని ఆ ఘటన సీరియస్ బట్టి ఈ ఘటన ఇటీవల కాలంలో ఘటనకు ఈ ఘటనకు చాలా తేడా ఉంది. ఒక చిన్న కుర్రోని కట్టేసి తాళతో కట్టేసి గంట సేపు, ఏం నిజంగానే ఇంతకుముందు స్కెలావర్ చెప్పినట్టు కానీ ప్రేమలత చెప్పినట్టు కానీ ఆ అబ్బాయి చనిపోతే ఇవాళ మన ముందున్న ఆ అమృత ఆ రాముల పరిస్థితి ఏంటి? ఇవాళ ఇక్కడ మనం మీటింగ్ ఎట్లా జరుపుకుందాము? గంట సేపు కట్టేసి అంటే ఎక్కడుంది అది, ఎక్కడుంది ఆ ఊరు? కేసారం అనేది హైదరాబాద్ కు నలభై యాభై కిలోమీటర్ల దూరం ఉన్న ఊరు, శంషాబాద్ కు ముప్పై కిలోమీటర్లు, ఇంకో హైదరాబాద్కి ఇరవై కిలోమీటర్లు పెట్టుకుందాం అంటే రాష్ట్ర రాజధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర డీజీపీ, మొత్తం రాష్ట్ర యంత్రాంగం ఉన్న ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరం పరిధిలోనే దళితుల బాల పిల్లల పరిస్థితి ఉందంటే, దళితుల పరిస్థితి ఉందంటే మారుమూల ఈశ్వరమ్మ లాంటి సంఘటనలు జరగకుండా ఏం చేస్తాయి? మహబూబ్నగర్ ఎక్కడో కృష్ణానది ఒడ్డునుంది, ఈశ్వరమ్మ యొక్క ఆదివాసీ మహిళను ఏం చేశారో మనకు తెలుసు. అంటే ఇంత దుర్మార్గం జరుగుతుంది. కేసీఆర్ ప్రభుత్వం పోయింది, మనందరం అనుకున్నాం ఇక ప్రజా పరిపాలన వచ్చింది, అభయహస్తం ఇచ్చిండు అని రేవంత్ రెడ్డి చెప్తే, ఇవాళ రేవంత్ రెడ్డికి నమ్మి ఓటేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి పోలీస్ యంత్రాంగం కూడా కాంగ్రెస్ తన నైజాన్ని ఈ కేసు ద్వారా బయట పెట్టుకుంది. ఒక సంఘటన జరిగితే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టాలి కదా. శనివారం నాడు మధ్యాహ్నం జరిగితే శనివారం నాడు మధ్యాహ్నం బాధితులు అమ్మాయి Premalatha one zero double one double zero phone చేస్తే మీరే రండి మా దగ్గరికి అంటాడు. అదే రెడ్డోడు ఫోన్ చేస్తే, అదే మధుసూదన్ రెడ్డి ఫోన్ చేస్తే, అదే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేస్తే పోలీసుల రియాక్షన్ ఇట్నే ఉంటుందా? ఉరుక్కుంటూ పరుగులెత్తుకుంటూ రారా? అంటే దళితులు అంటే చిన్న చూపు, మీరే రండి పోలీస్ స్టేషన్ కంటూ. మరి వన్ డబల్ జీరో ఎందుకు పెట్టినవరా? అది రద్దు చేయి. ఆ వన్ డబల్ జీరో అంటే తక్షణమే స్పందించి స్థానిక పోలీసులకు ఒక డైరెక్షన్ ఇస్తుంది వన్ వన్ డబల్ జీరో అనేది. కానీ పోలీసులు రాకుండా మీరే రండి అన్నారు. ఆదివారం బాధితులు పోయి ప్రేమ చెప్పింది, ఆదివారం బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, కేసు పెట్టి నమోదు చేయలేదు. మళ్ళీ మన కరత్ లాంటి వాళ్ళు అనేక మంది దళిత సంఘాలు, మాల సంక్షేమ సంఘం నుంచి ఆంజనేయులు గారు, ఇంకా అనేక మంది పోయి అక్కడ పోయి ధర్నా చేసి అక్కడ బీఆర్ఎస్, అక్కడ కాంగ్రెస్ పార్టీలు, రాజకీయ పార్టీలకు అతీతంగా బాధిత కుటుంబాలతో కలిసి ధర్నా చేస్తే అప్పటి కాంతారెడ్డి, నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తెచ్చిన, అరే నీ అమ్మ ఉస్మానియా యూనివర్సిటీ వస్తేది ఎవడైనా కదే చెప్తాడు. ఏమంటాడు మాకు పోతే, మేము ఉస్మానియా యూనివర్సిటీ వచ్చినాం, నుండి వచ్చినాం, మేము మాకు కృష్ణమాయి ఎరికే, మాకు పివి రావు ఎరికే, మాకు చెన్నై ఎరికే. ఒరే నీ అమ్మ వాళ్ళంతా తెలిస్తే ఏం చేయాలి మేము? నువ్వు చట్టం ఏముందని డ్యూటీ చేయకుండా మాకు వేరే కథ చెప్తారు. నువ్వు నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఉస్మానియా యూనివర్సిటీ వచ్చిన వాడైతే మరింత చైతన్యంతో బాధితుల పక్షాన ఉండాలి. సిగ్గు ఎగ్గు లేకుండా మహేశ్వరుడు ఎట్లా చెప్తాడు, కాంతారెడ్డి ఎట్లా చెప్తాడు? వానికి చివరికి సత్య రావాలి.
వాడు సస్తే చావని. వాడి వాడు నాటకం ఆడుతున్నాడు. పోలీస్ మధుసూదన్ రెడ్డి నాటకం ఆడుతున్నాడు. తప్పించుకోవడానికి అరెస్ట్ అయితే జైలుకు పోవాల్సి వస్తుంది కాబట్టి తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చారు. రేపు పొద్దున వాడు కోర్టుకు పోయి బెయిల్ బెయిల్ తెచ్చుకున్నా తెచ్చుకోవాలి, ఎందుకంటే డబ్బులు ఉన్నాడు వాడు. రక్షించేందుకు వల్ల ఇటువంటి కుట్ర చేస్తుంది. మేము ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి కేవీపీఎస్ నిర్వహిస్తున్న రౌండ్ టేబుల్ సమావేశం నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో హోంశాఖ మంత్రి లేడు, హోంశాఖ మంత్రి స్వయంగా ముఖ్యమంత్రి నిర్వహిస్తున్నాడు కాబట్టి ఓ హోంశాఖ మంత్రి, ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ జిల్లా పక్కకున్న జిల్లా, నువ్వు రోజు పోయే తోవలో జరుగుతున్నాయి వల్ల ఈ సంఘటన కాబట్టి నువ్వు వెంటనే స్పందించి నిందితుల్ని తక్షణం అరెస్ట్ చేయకపోతే కేవీపీఎస్ ఏ ఆందోళన చేస్తుందో ఆందోళనలో DBF ఖచ్చితంగా కలిసి ఉంటుందని చెప్పి నేను మాటిస్తా ఉన్నా. మేము ఆ గ్రామానికి వెళ్ళాం, గ్రామానికి వెళ్ళే కానీ షాబాద్కి వెళ్ళాం. ధర్నా రోజు బాధితులు కలిసాం, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నా చేసినాం. మా ఆంజనేయులు మేమంతా కలిసి రాములతోటి అమృతమ్మతోటి అందరితో మాట్లాడినాం. మా నాయకురాలు పులికాల పైలు అందరితో వెళ్ళి వెళ్ళి మాట్లాడినాం. సిఐని కలిసినాం, ఎస్ఐని కలిసినాం. నిందితులను అరెస్ట్ చేస్తున్నారు, ఇప్పటికి అరెస్ట్ చేయలేదు. మేము వెంటనే వచ్చిన రాగానే హైదరాబాద్ రాగానే ఒక నోట్ రాసి ఇక్కడ జాతీయ ఎస్సీ కమిషన్ కు, ఇక్కడ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ కు, ఇక్కడ బాల హక్కుల కమిషన్ కు, ఎందుకంటే మైనర్ బాలి బాలు యాదగిరి పదకొండు సంవత్సరాలు, ఈ ఎఫ్ఐఆర్ లో కూడా జేజే యాక్ట్ కూడా పెట్టారు పోలీసులు, ఐపీసీ పెట్టారు, జేజే యాక్ట్ పెట్టారు, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టినారు, కేసులు పెట్టిన పర్వాలేదు, కానీ నిందితులు ఇప్పుడు అరెస్ట్ చేయలేదు. నిందితుల్ని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఇటువంటి సంఘటన జరగకుండా ఇంతకుముందు మా కే స్కైలాబ్ బాబు మర్చిపోయినట్టుండు, కేవీపీఎస్ ఉద్యమం వల్ల ఈ రాష్ట్రంలో జస్టిస్ పున్నయ్య కమిషన్ వచ్చింది. జస్టిస్ పున్నయ్య కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది. అరే నువ్వు ప్రతి నెల చివరి రోజు ఒక పౌర హక్కుల దినోత్సవము జరుపు, అది పౌర హక్కుల చట్టం వందల యాభై ఆరు చట్టం ప్రకారం అని చెప్పి అప్పుడు చంద్రబాబు చెప్తే అప్పుడు చంద్రబాబు జీవో ఇచ్చింది మా కనకన్న ఆ పోరాటంలో. ఆ ఆ జీవో ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఇప్పుడు నామకే వాస్తవంగా జరుగుతా ఉంది. నేను నిన్నగాక మొన్న లాలాపేటలో ఇసుక బావిలో ఒక ఈ పౌర హక్కుల దినోత్సవంలో పాల్గొంటే హైదరాబాద్ లో పోలీసులు రాలే, డిప్యూటీ ఎంఆర్ఓ ఎంఆర్ఓ లేడు. ఎవరు వస్తాడంటే ఆర్ఐ వస్తాడు, ఆ ఇన్ఛార్జ్ ఆర్ఐ ఉంటాడు, ఆర్ఐ వస్తాడు. బస్తులు కూడా ముందు చెప్పరు, మాలాంటి సంఘాలు కూడా ముందు చెప్పరు. ఆ పౌర హక్కుల దినోత్సవం జరిగితే మనలాంటి పోయి మాట్లాడితే వాళ్ళకు కొద్దిగా సోయేస్తారు. మనం ఈశ్వరమ్మ ఘటన చూసినాం కదా, ఈశ్వరమ్మ వీడియో చూసినాం కదా, ఈశ్వరమ్మ వీడియోలో కొడుతుంది వాళ్ళు, నిందితులు కొట్టలేదు, ఈశ్వరమ్మ అక్క బావతో కొట్టించారు. మీకు మీరు ఈ ఆ వీడియో గమనిస్తే అక్కడ వాడు కారపొడి అందిస్తున్న వాడు, అక్కడ శివుడు వెంకటేష్ యాదవ్, ఆ వాడు ఆ మొత్తము ఆ డీజిల్ పెట్టి చేయడం చాలా అన్యాయం ఉంది. నీకు అక్కడ నువ్వు చెప్పలేను ఆ విషయాన్ని. ఒక జన్మస్థలంలోనే వాడు చాలా డీజిల్ పోసి కట్టబెట్టి చాలా మూర్ఖంగా ప్రవర్తించిండు. ఇవన్నీ ముఖ్యమంత్రి కనిపించట్లేదు. వీళ్లకు రోజు రైతు భరోసా, ఆ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు, కేసీఆర్ రాజకీయాల చుట్టూ, బీజేపీ రాజకీయాల చుట్టే చూస్తూ దళితుల ఆదివాసీల మీద దాడుల దాడుల పట్ల స్పందించట్లేదు. ఇకనైనా స్పందించకపోతే ఈ ప్రజా పరిపాలనలో మళ్ళీ తిరిగి దళిత సంఘాలు ఇవాళ కేవీపీఎస్ నాయకత్వంలో ఉద్యమం చేయక తప్పదని చెప్పి వాళ్ళ ఇక్కడ ప్రభుత్వానికి, ఇక్కడ రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నా. ఒక్క రైతు చచ్చిపోతే నా కొడుకులు అందరూ ఎక్కుతారు, అందరు ఎమ్మెల్యేలు పోతారు, ఎంత అందరు ఎమ్మెల్యేలు పోతారు. కానీ ఒక్క దళితు బాలుడు మీద జరిగితే అక్కడ ఎమ్మెల్యే చచ్చిపోయిందా? అక్కడ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి ఉండా అన్న జిల్లాకు, ఆ ఎమ్మెల్యే నిన్నగాక మన కాంగ్రెస్ పార్టీ నుంచి తేరి దళితులు ఆయన. కాకపోతే ఇంకా వాళ్ళు ఎవరు కూడా అక్కడికి ఆ ప్రాంతాన్ని ఇప్పటికి సందర్శించలేదు. నోట్లో పెట్టినట్టు జిల్లా కలెక్టర్ ఒక ఎస్సీ ఎస్టీ చట్టం జరిగితే జిల్లా కలెక్టర్ బాధ్యత వహించాలి, జిల్లా ఎస్పీ, జిల్లా కమిషనర్ బాధ్యత వహించాలి. కానీ ఇప్పటికీ పోలీసులు అక్కడికి రాచకొండ పోలీస్ కమిషనర్ పోలేదు ఇప్పటి వరకు. అక్కడ ఏసీపీతో పోతే, కమిషనర్ పోతే, కలెక్టర్ పోతే యంత్రాంగం కలుగుతుంది. కాబట్టి మేము మీ వెనుక ఉన్నాం, మీకు మీరు ధైర్యంగా ఉండండి. ప్రేమ భయపడుతుంది. మనం పోయినప్పుడు నన్ను ఏం చేస్తున్నారు, ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు వాళ్ళు. తోలు తీస్తే ఇంత సంఘటన జరిగిన తర్వాత కూడా మా బొజ్జ తరక సార్ చెప్తుండే, మా దయానందరావు రామప్రసాద్ నుండు మాకు తుపాకులు ఇవ్వండి, మీ సంగతి తేలుస్తామని చెప్పిండు. మాకు తుపాకులు అడిగేదాకా రేవంత్ రెడ్డి పోవద్దని చెప్పి కోరుతూ దళితుల మీద దాడుల్ని నివారించే ఉద్యమంలో DBF కేసీఆర్ మీ అందరితో పాటు కలిసి పాల్గొనని చెప్పి చెప్తూ జై భీమ్.